Praise the Lord. అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాగ్దానము ఆదికాండము 50వ అధ్యాయము 21వ వచనాన్ని చదువుకుందాము. భయపడకుడి, నేను మిమ్మును మీ పిల్లలను పోషించెదనని చెప్పి. ఈరోజు దేవుడు భయపడవద్దు, మిమ్మల్ని మీ పిల్లలను పోషిస్తానని చెప్పి వాగ్దానం చేస్తున్నారు. ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు, తోడుగా ఉండే దేవుడు, మిమ్మల్ని పోషించే దేవుడు, మీ పిల్లలను కూడా పోషించే దేవుడు. ఆయన ఆశీర్వాదము శాశ్వత కాలం ఉంటుంది, తరతరాలు ఉంటుంది. అబ్రహామును దేవుడు పోషించాడు, వారి పిల్లలను కూడా దేవుడు పోషించాడు, ఆశీర్వదించాడు. దేవుని యొక్క ఆశీర్వాదం శ్రేష్టమైంది. దేవుని యొక్క ఆశీర్వాదం శాశ్వత కాలం ఉంటుంది. మనుషుల యొక్క ప్రేమ కొద్ది కాలమే ఉంటుంది, కానీ దేవుని యొక్క ఆశీర్వాదం, ప్రేమ శాశ్వత కాలం ఉంటుంది. కనుక ఈరోజు దేవుని వైపు చూస్తూ ఏ భయమైతే, ఏ ఇబ్బంది అయితే ఉందో ఆ యొక్క సమస్యల వైపు చూడకుండా దేవుని వైపు చూసి దేవుని యొక్క ఆశీర్వాదాలు దేవుని పొందుకోవాల్సిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి మీలో ఉన్న భయాలను తీసివేసి ఆయన మిమ్మల్ని మీ పిల్లలను పోషించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, కృప కలిగిన దేవ, ఈ ఉదయకాల సమయంలో నేను ప్రార్థించుకోవడానికి ఇచ్చిన ఈ శ్రేష్టమైన సమయాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. దేవా, మమ్మల్ని పోషించే దేవుడవు, మా బిడ్డలను కూడా పోషించే దేవుడవు, ఏ లోటు లేకుండా సమృద్ధిగా దేవ పోషించే దేవుడవు. దేవా, ఈరోజు ఈ ప్రార్థనలో ఏకీభిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి, నీ కృపలో భద్రపరచండి. ఈరోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా కృమ్మరింపచేసి నీ దీవులతో నింపి నడిపించమని యేసుక్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించును గాక. ఆమేన్.